Hi, this is Amar Raja Naresh, faculty of bioscience from Srikakulam. మరి ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి పరీక్షలు అనేవి పూర్తయ్యాయి. స్కూల్ అసిస్టెంట్ బయాలజీ అనేది 10వ తేదీ మార్నింగ్ సెషన్, ఆఫ్టర్నూన్ సెషన్ జరిగింది. ఆ స్కూల్ అసిస్టెంట్ బయాలజీ మార్నింగ్ సెషన్స్లో కొన్ని బిట్స్ అనేవి అబ్జెక్షన్ పెట్టవచ్చండి. కొంతమంది స్టూడెంట్స్ రకరకాల డౌట్స్తో ఈ క్వశ్చన్ అబ్జెక్షన్ పెట్టవచ్చా లేదని నాకు కాల్ చేస్తున్నారు. వారి కోసం ఈ వీడియోలో క్లియర్గా ఏది అబ్జెక్షన్ పెట్టవచ్చు, మార్కు కలుస్తుందా లేదనేది కూడా మనం డిస్కస్ చేద్దామండి. క్లియర్ కదండి? ఎందుకంటే ఏ విద్యార్థి కూడా ఈ పాయింట్లో కూడా మార్క్స్ అనేవి చాలా అవసరమండి. జాబు మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. ఒకసారి అబ్జర్వ్ చేస్తాం. బోర్డు పైన క్వశ్చన్ చూడండి. 10వ తేదీ మార్నింగ్ సెషన్ జరిగిన ఎగ్జామినేషన్లో ఇక్కడ ప్రశ్న చూడండి. ద్విసర్పిల డిఎన్ఏలో విశ్వాభి వికిరణాన్ని కలుగజేసే అధిక ఉష్ణోగ్రతల వద్ద కూడా ప్రభావవంతంగా పనిచేసే టాక్ డిఎన్ఏ పొలిమరేజ్ దీని నుండి వేరు చేస్తారు అన్నారు. కరెక్ట్ వినండి. టాక్ డిఎన్ఏ పాలిమరేజ్ ఇది PCR టెక్నిక్లో ఉపయోగపడుతుందండి. తర్వాత చూద్దాం. ట్యాక్ డిఎన్ఏ పొలిమరేజ్ ఎంజైమ్ను దేని నుండి వేరు చేస్తారు అన్నాడు. మనకు ఆప్షన్స్లో థర్మోఫిల్లస్ ఆక్వాటికస్ అని రైట్ ఇవ్వడం జరిగింది. కానీ అకాడమీ టెక్స్ట్ బుక్లో థర్మస్ ఆక్వాటికస్ అని క్లియర్గా ఉంది. మరి ఇది ఎక్కువ మంది అబ్జెక్షన్ పెట్టే ఛాన్స్ ఉంది కాబట్టి ఇక్కడ Thermus aquaticus academy text book ప్రకారం రైట్. కానీ ఇప్పటికే జస్ట్ ఎడ్జ్లో ఉండి ఫర్ ఎగ్జాంపుల్ శ్రీకాకుళం తీసుకుంటే 78, 79, 76, 77 మార్క్స్ వచ్చి జాబు వస్తుందా రాదో అనే వాళ్ళు ఎక్కువ మంది టెన్షన్కి గురవుతున్నారు. వీళ్ళలో కొంతమంది ఇది ఆన్సర్ పెట్టి ఉన్నారు. ఒకవేళ అబ్జెక్షన్ పెట్టి ఇది రైట్గా నెక్స్ట్ ఇస్తే వాళ్ళు మార్కు నష్టపోయే ప్రమాదం ఎక్కువగా ఉంది. అయితే హయ్యర్ లెవెల్ బయాలజీలో చూసుకుంటే థర్మస్ ఆక్వాటికస్ అనేది ఒక రకమైన థర్మోఫిలిక్ బ్యాక్టీరియా అని క్లియర్గా ఉందండి. థర్మోఫిలిక్ బాక్టీరియా అంటే మీకు ఇప్పుడు డౌట్ రావచ్చు, సార్ మన ఇంటర్మీడియట్ అకాడమీ టెక్స్ట్ బుక్కే ప్రామాణికంగా తీసుకుంటారు కదా అని. ఇక్కడ చూడండి, అధిక ఉష్ణోగ్రతలు అన్నాడు, అంటే థర్మోఫిలస్. యాక్చువల్గా థర్మస్ రైట్, థర్మోఫిలస్ కూడా రైట్. ఇలా దగ్గర సంబంధం ఉండే ఆన్సర్ ఇవ్వడం ఆ ఎగ్జామ్ పేపర్ తయారు చేసిన వాడిది తప్పు, 100% ఇది. దగ్గర సంబంధం ఉండే ఆన్సర్లు ఇవ్వకూడదండి. కాబట్టి నా ఒపీనియన్, నా అభిప్రాయం ప్రకారం ఎవరైనా థర్మస్ పెట్టిన వాళ్ళు, నేను ఇప్పుడు చెప్పబోయే ఎలా అబ్జెక్షన్ పెట్టాలని చెప్తున్నాను, థర్మస్ ఆక్వాటికస్ పెట్టి జాబు అది మార్కు కోల్పోయిన వాళ్ళు నన్ను తిట్టుకోవచ్చు ఇప్పుడు నేను చెప్పే ఆన్సర్లు బట్టి. థర్మోఫిలస్ పెట్టే వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. మరి మార్కు దేనికి యాడ్ అవుతుందో మనం చెప్పలేమండి. అక్కడ అధికారులు అభిప్రాయం ప్రకారం ఎలా ఉందో తర్వాత చూద్దాం. అకాడమీ టెక్స్ట్ బుక్ ప్రకారం అయితే థర్మస్ ఆక్వాటికస్ ఆన్సర్ రైట్ అవ్వాల్సిందే. కానీ థర్మస్ ఆక్వాటికస్ ఒక రకమైన థర్మోఫిలిక్ బ్యాక్టీరియా కాబట్టి నాకు తెలిసి ఈ రెండు ఆన్సర్లు యాక్చువల్గా రైట్. కాబట్టి ఎవరైతే థర్మోఫిలస్ ఆక్వాటికస్ అని పెట్టున్నారో వాళ్ళు కూడా అబ్జెక్షన్ రైజ్ చేయండి. ఏ విధంగా అంటే మల్టిపుల్ ఆన్సర్స్ అని పెట్టి ఈ రెండు ఇవ్వండి, అప్పుడు కొంత సేఫ్ అయ్యే అవకాశం ఉంది. క్లియర్ కదండి? ఈ థర్మస్ మాత్రమే పెట్టిన వాళ్ళు నన్ను తిట్టుకోవద్దు, ఎందుకంటే అందరు స్టూడెంట్కి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో నేను వీడియో చేయడం జరుగుతుంది. క్లియర్? థర్మోఫిలస్, థర్మస్ రెండు హయ్యర్ లెవెల్ బయాలజీ ప్రకారం రెండు రైట్ అండి. According to academy, inter academy text book Thermus aquaticus right, కానీ రెండు ఒకటే కాబట్టి థర్మస్ ఆక్వాటికస్, థర్మోఫిలస్ బ్యాక్టీరియా కాబట్టి రెండింటికి ఆన్సర్ ఇవ్వడానికి అవకాశం ఉంది. కొంచెం ట్రై చేయండి, ప్రాబ్లం ఏం లేదు. కాబట్టి మల్టిపుల్ చాయిస్ అని అక్కడ పెట్టండి అబ్జెక్షన్లో. వాడు ఆలోచించి కరెక్ట్గా కొద్దిగా నాలెడ్జ్ ఉండేవాడైతే మాత్రం తప్పకుండా రెండింటికి ఆన్సర్ ఇవ్వడానికి అవకాశం ఉంది, అందరూ సేఫ్ అవుతారు. క్లియర్ కదండి? ఓకే, ఇది ఒక ప్రశ్న. నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి ఒకసారి చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ మళ్ళీ చెప్తున్నా, ఈ వీడియో కొంతమంది చూసి చాలామంది నన్ను తిట్టుకునే అవకాశం ఉంది, నాకు తెలుసు. ఎందుకంటే వాళ్ళు పెట్టే ఆన్సర్ ఇందులో ఉంది, నేను అబ్జెక్షన్ రైజ్ చేయండి అని చెప్తున్నా ఇండైరెక్ట్గా. దానివల్ల కొంతమందికి లాభం జరగవచ్చు, ఒక 10% నష్టం జరగడానికి అవకాశం ఉంది. ఓకే చూడండి ఒక్కసారి. In DNA the pitch of helix is అన్నాడు. The pitch of helix is అంతే, అది లెంగ్త్ లేకపోతే మధ్య దూరం అని ఇంగ్లీష్ మీడియంలో ఇవ్వలేదు. అయితే ఇంగ్లీష్ మీడియం టెక్స్ట్ బుక్లో in DNA the pitch of helix is 3.4 nanometers అని లైన్ ఉంది టెక్స్ట్ బుక్లో, ఇంగ్లీష్ మీడియం టెక్స్ట్ బుక్లో. మరి ఎక్కువ మంది 90% తెలుగు మీడియం వాళ్ళు రాశారు కాబట్టి డిఎన్ఏలోని శృంఖల పిచ్ మధ్య దూరము అన్నాడండి. దీనివల్ల కన్ఫ్యూజ్ అయ్యారు. మధ్య దూరం క్లియర్ కదండి? నేను చెప్పే కాన్సెప్ట్ కరెక్టేనండి. ఇక్కడ తీసుకుంటే ఆన్సర్ 3.4 ఆంగస్ట్రమ్ ఉంది, 3.4 into 10 to the power of -9 meters ఉందని కన్ఫ్యూజ్ అయిపోయారు చాలామంది. కొంతమంది ఇది పెట్టారు ఆన్సర్, ఎక్కువ మంది 1 పెట్టారండి. 80% స్టూడెంట్స్ 20 ఆంగస్ట్రమ్ పెట్టారు. చూడండి, చిన్న కన్ఫ్యూజ్, కరెక్ట్ అబ్జర్వ్ చేయండి. యాక్చువల్గా డిఎన్ఏలో అంటే ఇలా ఉంటుంది డిఎన్ఏ, దీని ఇలా వేసాను, విడదీశాను. డిఎన్ఏలో ఈ రెండు పోచలు ఎలెక్స్, ఈ రెండు పోచల మధ్య ఎక్కడ తీసుకునే వీటి మధ్య దూరం మాత్రం 20 ఆంగస్ట్రమ్ ఉంటుంది. ఎక్కడ తీసుకునే టెక్స్ట్ బుక్ క్లియర్గా ఇచ్చాడు. డిఎన్ఏ పొడవు సుమారు 2.5 మీటర్స్, ఎక్కడ ఏ స్థానంలో తీసుకున్న 20 ఆంగస్ట్రమ్ మధ్య దూరం ఉంటుంది. ఇక్కడ పిచ్ అంటే అర్థం తెలుగులో కుండలి, పిచ్ అంటే అర్థం తెలుగులో కుండలి. ఈ పిచ్ అనడం వల్ల చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయారు మా తెలుగు మీడియం స్టూడెంట్స్. కుండలి అండి, ఇది ఒక పిచ్, ఇది ఒక పిచ్, ఇది ఒక పిచ్. ఈ పిచ్ యొక్క పొడవు గుర్తుపెట్టుకోండి, పిచ్ యొక్క పొడవు మధ్య దూరం కాదండి, పిచ్ యొక్క పొడవు టెక్స్ట్ బుక్లో క్లియర్గా ఉంది. పొడవు 3.4 నానోమీటర్స్ లేదా 3.4 into 10 to the power of 9 meters. Meters మార్చి ఇలా వస్తుంది ఏదైనా రైట్. పొడవు మధ్య దూరం కాదు. ఇక్కడ తెలుగులో క్లియర్గా మధ్య దూరం ఇచ్చాడు. డిఎన్ఏలోని శృంఖల పిచ్, శృంఖల పిచ్ మధ్య దూరం అంటే ఇక్కడ ఇది ఒక పిచ్ కదండి, వీటి మధ్య దూరం అని కూడా మనం అనుకోవచ్చు. నేను చెప్పింది రైట్ అని మీకు చెప్పట్లేదు, ఎవరు కూడా నాతో మళ్ళీ కాల్ చేసి దెబ్బలాడొద్దు. నేను క్లియర్గా చెప్తున్నా చూడండి, మధ్య దూరం అని తెలుగులో ఇచ్చాడు. అయితే ఇంగ్లీష్ మీడియమే ప్రామాణికం తీసుకుంటారు కదా సార్ అంటే తెలుగు మీడియం వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా, అబ్జెక్షన్ రైట్ చేయొచ్చు ఈ క్వశ్చన్కి, నో ప్రాబ్లం. ఒక్క నిమిషం, ఓకే, అబ్జెక్షన్ రైట్ చేయొచ్చు. ఇక్కడ ఏమైందంటే ఇక్కడ కరెక్ట్గా చూడండి, మధ్య దూరం ఎక్కడ చూసుకున్నా మధ్య దూరం 20 ఆంగస్ట్రమే ఉంటుంది. కాబట్టి ఇది కూడా ఆన్సర్ తెలుగు మీడియం క్వశ్చన్ బట్టి ఆన్సర్ అవడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి ఎవరైతే ఈ ఒకటి ఆన్సర్ పెట్టారో వాళ్ళు అబ్జెక్షన్ క్లియర్గా రైట్ చేయొచ్చు. పేజీ నెంబర్ కూడా ఇవ్వండి, అవసరమైతే మ్యాటర్ కూడా రాయండి. మధ్య దూరం ఇచ్చాడు కాబట్టి 20 ఆంగస్ట్రమ్ అవుతుందనే మ్యాటర్ కూడా మీరు టైప్ చేయొచ్చు. అబ్జెక్షన్ అనేది ఈ క్వశ్చన్ కూడా రైట్ చేయొచ్చు. సార్ ఏంటి ఒక బయాలజీ సార్ అయ్యండి ఎలా చెప్తున్నాడంటే అది కరెక్ట్గా ఆలోచించండి. ప్రశ్న అనేది లెంగ్త్ ఇవ్వలేదు, మనకు టెక్స్ట్ బుక్లో లెంగ్త్ మాత్రం ఉంది, డిస్టెన్స్ లేదు. క్లియర్? ఒకసారి టెక్స్ట్ బుక్లో ఏముందో కూడా ఒకసారి చూద్దామండి.
అంటే మన ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు తెలివైన వాళ్ళు కాబట్టి ప్రూఫ్స్ అడుగుతారు కాబట్టి చూడండి ఒక్కసారి. ఇది తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్, ఒకసారి చూడండి, ఇక్కడ చాలా క్లియర్గా ఉంది. డిఎన్ఏలోని రెండు పాచలు పొడవుతో సంబంధం లేకుండా వాటి మధ్య దూరం ఏ స్థానములో సూచించినప్పటికీ, ఏ స్థానములో అంటే కొండలలో కానీ ఎక్కడ టోటల్గా ఏ స్థానములో సూచించినప్పటికీ, చూడండి ఏ స్థానంలో సూచించినప్పటికీ వాటి మధ్య దూరం 20 ఆంగస్ట్రామ్ ఉంటుందని గుర్తించారు. చాలా క్లియర్గా ఉంది. ఏ స్థానమైనా వాడు పిచ్చు మధ్య దూరం అన్నాడు, పిచ్చు ఎలెక్స్ మధ్య దూరం 20 ఆంగస్ట్రామ్. పిచ్చు అంటే అర్థమేంటి, ఏ స్థానంలో అంటే పిచ్ అని అవ్వచ్చు, ఇది ఒక పిచ్ అండి, పిచ్ అని అవ్వచ్చు, అక్కడ కూడా 20 ఆంగస్ట్రామ్ మధ్య దూరం ఉంటుంది. ఇక్కడ చూడండి, రెండు శృంఖలాలు సవ్య దిశ వైపు కొండలి ఆకారంలో తిరిగి ఉంటాయి. ప్రతి కొండలి అంటే ఇదండి, కొండలి అంటే పిచ్ అండి. 3.4 నానోమీటర్స్ are మీటర్లో 1 బై బిలియన్ బాగానే ఒక నానోమీటర్ అంటే మీటర్లో 10 to the power -9x వంతు పొడవు ఉంటుంది. పొడవు నోట్, పొడవు క్లియర్గా పొడవని ఉంది. పిచ్ యొక్క పొడవు అయితే 3.4 నానోమీటర్స్. వాడు తెలుగు మీడియంలో మధ్య దూరం అన్నాడు. ఇక్కడ వాటి మధ్య దూరం ఏ స్థానంలో సూచించినప్పటికీ 20 ఆంగస్ట్రామ్ ఉంది. మళ్ళీ గమనించండి, అంత క్లియర్గా ఎందుకు చెప్తున్నానా నేను. కాబట్టి 20 ఆంగస్ట్రామ్ కూడా రైట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. నేను మార్క్ 100% కలుస్తుంది అనుకోవట్లేదు, మీరు ఒకసారి అబ్జెక్షన్ రైట్ చేయండి. క్లియర్ కదండి? క్లియర్? ఓకే. మనం ఇంకొక ప్రశ్న కూడా ఒక కాంట్రవర్సీ ప్రశ్న ఉందండి, మళ్ళీ చూడండి, వెరైటీగా ఉంది. దీనికి కూడా నాకు తిట్టుకుంటా నాకు తెలుసు. కాంతి వ్యవస్థ 1 నుండి తొలగించబడిన ఎలక్ట్రాన్లు తిరిగి, ఇదండి అసలు పాయింట్, తిరిగి దీని ద్వారా చేర్చబడతాయి అన్నాడు. తిరిగి చూడండి, the electrons that are removed from photo system 1 are replaced by. ఇక్కడ ఇంగ్లీష్ మీడియంలో ఒకలాగా తెలుగు మీడియంలో చిన్న తేడా ఉంది. తిరిగి అన్నాడు చూడండి ఒక్కసారి ఇక్కడ కాన్సెప్ట్ చూద్దాం. మనందరికీ తెలుసు కాంతి వ్యవస్థ 1 నుండి తొలగించబడిన ఎలక్ట్రాన్లు. కాంతి ఫాస్ఫోరైలేషన్ రెండు రకాలండి, చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి, ఒకటి అచక్రియ, అచక్రియ కాంతి ఫాస్ఫోరైలేషన్, రెండవది చక్రీయ కాంతి ఫాస్ఫోరైలేషన్. అచక్రియ కాంతి ఫాస్ఫోరైలేషన్లో PS2 PS1 రెండు పాల్గొంటాయి. చక్రీయ కాంతి ఫాస్ఫోరైలేషన్లో PS1 మాత్రమే పాల్గొంటుంది. PS2 680 నానోమీటర్ల తరంగ దైర్ఘ్యం కాంతిని గ్రహిస్తుంది కాబట్టి దీన్ని P680 అనొచ్చు. PS1 700 నానోమీటర్ల తరంగ దైర్ఘ్యం గల కాంతిని గ్రహిస్తుంది కాబట్టి దీన్ని P700 అనొచ్చు. క్లియర్? క్లియర్? ప్రశ్నలో కాంతి వ్యవస్థ నుండి తొలగించబడిన ఎలక్ట్రానులు తిరిగి దీని ద్వారా చేర్చబడతాయి అన్నాడు. అది అచక్రియ చక్రియ ఇవ్వలేదు ఇక్కడ, తిరిగి అన్నాడు కాబట్టి సైక్లిక్ లేదా రిటర్న్. చూడండి సైక్లిక్, సైక్లిక్ అంటే ఏంటండి? చక్రియ. చక్రియ ఎలక్ట్రాన్ రవాణాలో PS1 ఒక్కటే పాల్గొని PS2 నుండి ఎలక్ట్రాన్లు కోల్పోయి తిరిగి ఆ ఎలక్ట్రాన్లు PS1కే చేరుతాయి.
చూడండి ఎంత అద్భుతం ఇది. అంటే కాంతి వ్యవస్థ 1 నుండి తొలగించబడిన ఎలక్ట్రాన్లు తిరిగి దీని ద్వారా చేర్చబడతాయి. ఈ తొలగించబడిన ఎలక్ట్రాన్లు మళ్ళీ ఎక్కడికి వచ్చాయి? మళ్ళీ PS1కే వచ్చాయి. అంటే PS1కి ఏమనొచ్చు? P700 కదా కాంతి. కాబట్టి ఆన్సర్ ఇది కూడా అవ్వడానికి ఛాన్స్ ఉంది. ఇది అచక్రియ ఎలక్ట్రాన్ రవాణా అయితే అప్పుడు కూడా PS2 కాదండి. చూడండి ఒకసారి అబ్జర్వ్ చేయండి. PS2 ఇచ్చాడు ఆన్సర్, ఇక్కడ PS2 ఇచ్చాడు, P68 ఇచ్చాడు. ఈ రెండింటికి మల్టిపుల్ ఆన్సర్స్ అని పెట్టమంటున్నారు చాలామంది. కాన్సెప్ట్ వినండి, పెట్టొచ్చు. టెక్స్ట్ బుక్కులు అయితే కాంతి వ్యవస్థ 1 నుండి తొలగించబడిన ఎలక్ట్రాన్లు కాంతి వ్యవస్థ 2 నుండి చేర్చబడతాయి అన్నాడు. దేనిలో అది? అచక్రియ ఎలక్ట్రాన్ రవాణాలు, చక్రీయ కాదు. చక్రీయ కాంతి పాస్పర్లేషన్లో PS1 నుండి తొలగించబడిన ఎలక్ట్రాన్లు మళ్ళీ PS1కే చేరి ఎలక్ట్రాన్లు మళ్ళీ పూరించబడతాయి. అంటే అర్థమేంటి? ఈ క్వశ్చన్ ప్రకారం P700 కూడా రైట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. ఈ ప్రశ్న కూడా ఈజీగా మీరు అబ్జెక్షన్ రైట్ చేయొచ్చు. దీని ప్రూఫ్ కూడా చూపెడతాం. టెక్స్ట్ బుక్లో ఒకసారి ఇచ్చాడు, ఒకసారి చూడండి, ఒకసారి చూడండి, ఇదిగో చూడండి ఒకసారి సైక్లిక్ ఫోటో పాస్పర్లేషన్, చక్రీయ కాంతి పాస్పర్లేషన్ చూడండి ఒకసారి. ఇక్కడ కోల్పోయిన ఎలక్ట్రాన్లు మళ్ళీ ఎక్కడికి వచ్చాయండి? మళ్ళీ ఎలక్ట్రాన్ సిస్టమ్ ద్వారా మళ్ళీ P700కే వచ్చాయి, దాని నుండి దానికే వచ్చాయి. అంటే PS1 నుంచి కోల్పోయిన ఎలక్ట్రాన్లు మళ్ళీ PS1కే మళ్ళీ చేరుతాయి. కాబట్టి P700 కూడా రైట్ అవ్వచ్చు. మరి మీరు అన్నట్టు, కొంతమంది అన్నట్టు సార్ PS2 right అవుతుంది కదా అన్నారు. అచక్రియ కాంతి పాస్పర్లేషన్లో కాన్సెప్ట్ చూడండి. PS2 నుండి డైరెక్ట్గా ఎలక్ట్రాన్లు PS1కి చేరవండి, మధ్యలో చాలా ఎలక్ట్రాన్ల గ్రహీతలు ఉంటాయి, చెట్టు చదువు ప్లాస్టోసైనిన్ కూడా ఉంటుంది. అది ఎలా అవుతుంది? మరి వాడి ప్రకారం PS2 అయితే యాక్చువల్గా H2O కూడా రైట్ అవుతుంది. ఎందుకంటే యాక్చువల్గా ఎలక్ట్రాన్లను అందించేది ఎవరండి? యాక్చువల్గా H2O అందిస్తుంది PS2కు. H2O నుండి ఎలక్ట్రాన్లు PS2కి వచ్చి PS1కి వెళ్తాయి. మరి ఇక్కడ ఆన్సర్ PS2 ఇచ్చాడంటే అర్థం ఏంటి? ఫస్ట్ PS2 నుంచి ఎలక్ట్రాన్లు అనేవి కోల్పోవు కదా, కోల్పోతాయి. PS2కు కోల్పోయిన ఎలక్ట్రాన్లు ఎవరు అందించారు? నీరు అందించింది. PS2 నుంచి డైరెక్ట్గా PS1కి ఎలక్ట్రాన్లు వెళ్ళవు, మధ్యలో చాలా ఎలక్ట్రాన్ గ్రహీతలు ఉంటాయి. కాబట్టి వాడు ఇచ్చిన ఆన్సర్ కూడా 100% PS2 అనేది రైట్ కాదు. అంటే సబ్జెక్ట్ కొద్దిగా డెప్త్గా తెలిసిన వాళ్ళు ఆలోచిస్తే అర్థమవుతుందండి. సార్ ఏదో చెప్పేస్తాను అని ఎవరైనా అనుకుంటే అది వాళ్ళ ప్రాబ్లం. కరెక్ట్గా సబ్జెక్ట్ తెలిస్తే దీనికి క్వశ్చన్ కరెక్ట్ అర్థమవుతుందండి. అది ఆ చక్రియ అచక్రియ ఇవ్వలేదు, క్వశ్చన్స్ వాడి ఇష్టం వచ్చినట్టు ఇచ్చాడు. యాక్చువల్గా మెథడాలజీలో తీసుకుంటే ఒక ప్రాక్టీస్ బుక్ నుంచి నేరుగా 70% బిట్లు రావడం జరిగింది మార్నింగ్ సెషన్స్లో. మరి ఆ విధంగా ఉంది, మరి దానికి ఏం చేయలేం, ఎగ్జామ్ అయిపోయింది, నెక్స్ట్ మంత్ జాబ్స్ కూడా ఇచ్చేస్తుంది కాబట్టి దానికోసం మాట్లాడొద్దు. నేను చెప్పేది కరెక్ట్గా 1-2 సార్లు వినండి. PS2 డైరెక్ట్గా PS1కి ఎలక్ట్రాన్లు రావండి, మధ్య ఎలక్ట్రాన్ గ్రహీలు చాలా ఉంటాయి. కాబట్టి ఈ PS2కి ఎవరు H2O, మరి మామూలు చొప్పుడు H2O కూడా అవుతుంది కదా. అచక్రియ ఎలక్ట్రాన్ రవాణాలో అసలు ఎలక్ట్రాన్ డోనర్ ఎవరంటే H2O.
చక్రీలు అక్కడి నుంచి అక్కడికి వస్తాయి కాబట్టి P700 కూడా అవడానికి ఛాన్స్ ఉంది. కొంతమంది ఈ ప్రశ్న ఇది పెట్టి మీ దగ్గరలో ఉన్నామంటే క్వశ్చన్ రైజ్ చేయండి. అందుకే ఫస్టే చెప్పాను, కొంతమందికి నా ఈ వీడియో నచ్చవచ్చు, కొంతమంది వేరే విధంగా అనుకోవచ్చు. క్లియర్ కదండి? ఈ మూడు ప్రశ్నలు అనేవి ఉన్నాయండి. మెథడాలజీలో విజ్ఞాన శాస్త్ర లక్షణం అని ఒకటి ఇచ్చాడు, అది పరిపూర్ణమైనదని ఇవ్వలేదని ఆన్సర్, అది కూడా రైట్ అంట చాలామంది అంటున్నారు. కాబట్టి ఆ క్వశ్చన్లో ఆన్సర్ ఫోర్త్ వన్ కూడా అవుతుందని ఒక మెథడాలజీ సార్ కాల్ చేసి చెప్పడం జరిగింది. మరి ఆ క్వశ్చన్ కూడా మీరు అబ్జెక్షన్ పెట్టవచ్చు. అదేవిధంగా జీకేలో కప్పులకు సంబంధించినది సరికాంది అది అడిగాడు, అందులో కూడా అబ్జెక్షన్ ఉందంటున్నారు. మరి అథ్లెటిక్స్ ఓవర్ కప్పు ఇచ్చాడు, అది అవ్వదని చాలామంది అంటున్నారు. నాకు దానికి పెద్ద ఐడియా లేదు, ఒకసారి మీరు ఆలోచించి ఎవరు జీకే సార్కి కాల్ చేసి అది కూడా అబ్జెక్షన్ పెట్టవచ్చు. క్లియర్ కదండి? కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి, ఇవి అబ్జెక్షన్ పెట్టండి. క్లియర్? మరి ఆఫ్టర్నూన్ పేపర్లు ఏవైనా అబ్జెక్షన్స్ ఉన్నాయని అంటే ఇంతవరకు నాకు కొన్ని ఆ పేపర్ కూడా రాలేదండి. ఎవరైనా మీకు డౌట్ అనిపిస్తే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. ఆఫ్టర్నూన్ పేపర్లు ఏవైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా అని మీకు డౌట్ ఇస్తే క్వశ్చన్స్ నాకు పెట్టండి, దానికోసం కూడా ఇంకో వీడియో నేను చేస్తాను. క్లియర్ కదండి? బై. కంగ్రాచులేషన్స్ కొంతమందికి, ఆల్ the best కొంతమందికి. ఎందుకంటే ఇప్పుడు జాబు దగ్గరకు వచ్చి ఎవరైతే మిస్ అయ్యారో మళ్ళీ డిఎస్సి ఉంటుందండి, లాంగ్ ప్రిపరేషన్ ఉండాలి. ఇప్పుడు కూడా లాంగ్ ప్రిపరేషన్ వాళ్ళకే జాబ్ వచ్చింది. 45 డేస్ చదివిన వాళ్ళు ఎవరికి కూడా జాబు రావడానికి అవకాశం లేదండి. చెప్పొచ్చు నేను 40 డేస్ చదివాను, 20 డేస్ చదివానని, అది అబద్ధం, కష్టమండి, ఏదో లక్. క్లియర్ కదండి? All the best.